అందరికీ నమస్కారం అండి. నేను Syamala Chinta. నేను బాగున్నాను, మీరు బాగున్నారని అనుకుంటున్నాను. నేనైతే వీడియో పెట్టడం చాలా లేట్ అయిపోయిందండి. ఇది తాటిపండు అనమాట. తాటిపండు అంటే తాటి చెట్టుకి కాస్తాయి కదండి. ఇవి పచ్చిగా ఉన్నప్పుడేమో తాటి ముంజలు అని మనం సమ్మర్లో తింటూ ఉంటాం కదా, ముంజలు కొనుక్కుని తింటూ ఉంటాం కదా. తర్వాత ఇది పండిన తర్వాత ఇది తాటిపండు అనమాట. ఇగో ఇలా ఉంటుందండి. ఇది దీంతో రొట్టె వేసుకోవచ్చు, మళ్ళీ గారెలు వేసుకోవచ్చు, అలాగే ఇడ్లీ వేసుకోవచ్చు. మా వైపు అయితే చాలా, ఆంధ్ర సైడ్ అయితే చాలా చేస్తారనమాట వీటితోటి. ఇవి చాలా ఇష్టంగా తింటారనమాట. తాటి రొట్టె అనేది చాలా ఇష్టంగా తింటారు, అందరికీ ఇష్టము. ఇక్కడ హైదరాబాద్లో దొరకవు అని అనుకున్నాను నేను ఇప్పటి వరకు, కాకపోతే ఇక్కడ కూడా దొరికినాయి అనమాట నాకు. మా ఫ్రెండ్ వాళ్ళ హస్బెండ్ తీసుకొచ్చారు, తను నాకు ఇచ్చిందనమాట. అయితే తాటి రొట్టె తాటి రొట్టె అయితే తిని చాలా చాలా సంవత్సరాలు కాదులేండి, సంవత్సరం అయిందంతే. లాస్ట్ ఇయర్ మా అత్తయ్య గారు ఇస్తే చేశాను. సరే ఈ సంవత్సరం కూడా చేద్దామని చెప్పేసి ఇదంతా ఇలాగా గుజ్జులాగా తీసేసుకోవాలన్నమాట. పేస్ట్ లాగా వచ్చేస్తుందండి. ఇప్పుడు మనం మామిడి పండు గుజ్జు ఎలా వస్తుంది అలా వచ్చేస్తుంది అనమాట ఈ తాటిపండు గుజ్జు. ఇవైతే మేము చిన్నప్పుడు పొయ్యిలు ఉండేవి కదండి, ఆ పొయ్యిలో కాల్చి ఇచ్చేవాళ్ళు అనమాట పెద్దోళ్ళు. అయితే అవి కూర్చొని తాటి టెంకలు ఇలా పట్టుకొని తినేసేవాళ్ళం అనమాట. అంత స్వీట్గా ఉంటుంది, చాలా ఇష్టం అనమాట మాకు ఈ తాటిపండు. అయితే ఇగో నేను చూపిస్తున్నట్టుగా ఇలాగా ఏదైనా గీకే దాంతో మొత్తం గుజ్జంతా తీసేసుకోవాలన్నమాట. తాటిపండు అదే మామిడి పండు గుజ్జు ఎలా వస్తుందో అలా అదే విధంగా ఇది కూడా వచ్చేస్తుంది అనమాట. అంతా కూడా ఇదే విధంగా తీసేసుకోవాలి. ఆ గుజ్జు అయితే తీసి రెడీ పెట్టుకోవాలన్నమాట. ఇగో ఇంత వచ్చిందండి, మొత్తం రెండు కాయలకి ఇంత వచ్చిందనమాట. దీంట్లో బెల్లం వేసుకోవాలండి. అంటే ఆల్రెడీ స్వీట్ ఉంటుంది, అయినా కూడా మనం బెల్లం కలుపుకోవాలన్నమాట. తీయగా ఉండాలి కదా, బెల్లం కలుపుకోవాలి. నేను రెండు గ్లాసులు అంటే అగో గాజు గ్లాస్తో రెండు గ్లాసులు బెల్లం వేసాను. బెల్లము ఇది ఆల్రెడీ పొడి చేసేసిన బెల్లము ఇట్లా ప్యాకెట్స్ దొరుకుతాయి అన్నమాట. ఇవి కూడా మేము ఊరు నుంచే తెచ్చుకుంటాంలేండి. ఈ బెల్లం పొడి కలిపేసాను. ఇదైతే చాలా ఈజీగా ఉంటుందండి ఈ బెల్లం పొడి. తర్వాత వరి నూక ఉంటుంది కదండి, బియ్యం నూక అంటారు కదా, ఆ బియ్యం నూక సరిపడగా వేసుకోవాలన్నమాట. ఇంత గుజ్జుకి నేను రెండు గ్లాసులు వేసాను.
పొడిదే వేసేయాలండి, అంటే కొంచెం తడుపు తడుపుకుంటే బెటరు. నేను కొద్దిగా ఆ ప్యాకెట్లోనే వాటర్ పోసి ఇలా ఇలా అన్నాను అనమాట ముందు, కొంచెం తడిపినట్టు చేసి, అంటే వాటర్ అంటే పోయకూడదు దీంట్లో. ఇంకా ఈ విధంగా ఇలా కలిపేసిన తర్వాత దీంట్లో కావాలంటే కొబ్బరి కూర కూడా వేసుకోవచ్చండి, చాలా టేస్ట్ ఉంటుంది. నేను కొబ్బరి కూర వేయలేదులేండి. తర్వాత ఇగో నేను మధ్యాహ్నం కలిపాను అనమాట. ఇది సాయంత్రం వరకు నాననివ్వాలండి. అలాగే మూత పెట్టేసి పక్కన పెట్టేయాలన్నమాట. పెట్టేసిన తర్వాత నేను నైట్ వేసాను అనమాట. ఇది నైటు ఎయిట్ ఓ క్లాక్ వేసినట్టున్నాను, ఎయిట్ కల్లా వేసాను అనమాట. కొంచెం ఆయిల్ పోసి దాంట్లో వేసేయాలన్నమాట. ఏంటి అలా నురగ నురగలా వస్తుంది అని అనుకుంటున్నారేమో, మేము నువ్వుల నూనె వాడతామండి, అందుకని అది అలా నురుగు వస్తుంది, కాసేపు ఉంటుంది ఆ నురుగు. ఇగో ఈ విధంగా రొట్టె వేసేసుకోవాలన్నమాట. అదంతా ఇంత రొట్టె అయ్యింది. అది ఇది చాలా టైం టేకింగ్ అండి, చాలాసేపు ఉడుకుతుంది అనమాట. నేను ఇగో టూ అవర్స్ అయితే ఉడికిందండి ఇది. ఇగో ఈ విధంగా ఏంటి ఇలా మాడినట్టుంది అని అనుకుంటున్నారేమో, ఇది అలాగే ఉంటుందండి. కొంచెం అడుగున మాడ మాడినట్టు అలా ఉంటుంది అనమాట. అది మాడడం ఏం కాదులేండి, చాలా టేస్ట్ ఉంటుంది. అప్పట్లో మా చిన్నప్పుడు కేకులు అవి ఏం లేవు కదండి. ఇప్పుడంటే కేకులు ఇవన్నీ వచ్చినాయి, అప్పుడు ఇవే ఉండేవన్నమాట, రొట్టెలు, తాటి రొట్టెలు ఇవే. ఇంకో కేక్లాగా కట్ చేస్తున్నాను నేను. ఇవే ఇంతంత ముక్కలు తినేస్తూ ఉండేవాళ్ళం అనమాట మేము. అప్పట్లో మాకు ఇదే కేక్ అనమాట. ఇప్పుడు పిల్లలకైతే ఇవంతా కొత్త కొత్తగా అనిపిస్తుంది. అంటే మా పిల్లలకి తెలుసులేండి, నేను చెప్తూ ఉంటాను కదా, తింటారు కూడా వాళ్ళు, ఇష్టంగా తింటారు చాలా. కాకపోతే చాలా టైం పడుతుంది అనమాట. ఇదిగో కేక్ ముక్కలాగే ఉంది కదా, తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇదేనండి నా వీడియో. నా ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్ అండి.